ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇటీవల చోటు చేసుకుంటున్న పరిణామాలు, నాయకుల వ్యాఖ్యలు ప్రజల్లో అనేక ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పనితీరు, గతంలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. గోదావరి యాసలో ఒక యువకుడు పవన్ కళ్యాణ్ పై చేసిన సెటరికల్ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మీటింగులు పెట్టి చెబుతాడు, వార్నింగులతో మడతకాజా డైలాగులు, సాయంత్రానికి ఏపీలో మకాం సర్దేసి హైదరాబాద్ చెక్కేస్తాడు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు అంటూ ఆ యువకుడు చేసిన వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ సినీ రంగ ప్రవేశం, హైదరాబాద్లో ఆయన నివాసంపై వ్యంగ్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఇది ఆయన బాధ్యతలను ఎంతవరకు సీరియస్ గా తీసుకుంటున్నారనే దానిపై ప్రజల్లో ఉన్న సందేహాలకు అద్దం పడుతోంది. జగన్ కు జనాలు వస్తున్నారని, తమకు రావడం లేదని అక్కసు బాబు, పవన్, లోకేష్లలో బలంగా ఉంది. దాన్ని ఓవర్కమ్ చేయలేక జగన్పై విమర్శలు అంటూ అధికార కూటమిపై విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యల పట్ల చూపిన దూకుడు అధికారంలోకి వచ్చాక తగ్గిపోయిందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డికి ప్రజల నుండి లభించిన ఆదరణ ఇప్పుడు కూటమి నాయకులకు లభించడం లేదని, అందుకే విమర్శలతో కాలం గడుపుతున్నారని అభిప్రాయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలో పచ్చని చెట్లను నరుకుతుంటే పర్యావరణ శాఖ మంత్రిగా ఎందుకు మక్కలిరగదీయడం లేదు పవన్ అంటూ ప్రశ్నించడం గమనార్హం. పర్యావరణ పరిరక్షణ అనేది ఒక ముఖ్యమైన బాధ్యత అని, దీనిపై ఆయన ఎంతవరకు దృష్టి సారిస్తున్నారని ప్రజలు అడుగుతున్నారు. అలాగే ప్రతిపక్షంలో అత్యాచారాలు జరిగితే అధికారంలో ఉంటే మక్కలిరగొడతానన్న పెద్ద మనిషి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మాత్రం రాష్ట్రంలో అత్యాచారాలు పెరుగుతున్నా మౌనంగా హైదరాబాద్ వెళ్లిపోయి షూటింగ్లు చేసుకుంటున్నారు అనే వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గత హామీలకు ప్రస్తుత స్థితికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఎత్తి చూపుతున్నాయి. మహిళల భద్రత, అత్యాచారాల నివారణ వంటి సున్నితమైన అంశాలపై ఆయన నిబద్ధతను ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నేనండి జెండా ఎగరేసి పాడాలి జనగణమన పథకాలు ఎగ్గొట్టనాలి సూపర్ పాలన టీవీ నుండి సాలూరు శంకర్రావుని మాట్లాడుతున్నాండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే పొద్దున్నే మీటింగ్లు ఎట్టి మైకులు అట్టుకుని మక్కలు ఇరగదంతా అంటూ చెప్తాడు మార్త కాజా డైలాగులు. మరి మా పటాలకు మా కంసద్దేసి హైదరాబాద్ చెక్కేస్తారు గౌరవ ఉప మంత్రి వర్యులు. ఇక తమ సొంత కాన్స్టిట్యుయెన్సీలో ఒక వర్గాన్ని బహిష్కరించబడి చోటు చేసుకున్న ఘటన ఇక ఆనాడు వచ్చి ఎంతమంది మక్కలు ఎరగదీసావో చెప్పు అంటూ ప్రజలు అడిగితే మొహం ఎక్కడ పెట్టుకుంటావు చెప్పన్నా. మరో పక్క ఎంతో మందికి నీడనిచ్చే పచ్చని చెట్లను నరికి పక్కనేస్తున్న వైనం, మరి పర్యావరణ పరిరక్షక మంత్రి అయ్యుండి వాళ్ళ మక్కెలు ఎరగదీయకుండా సాఫీగా చూస్తున్నావా చోద్యం. ఇక 14 మంది 6 నెలలు ఓ మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన ఘటన, మరి ఆ నిందితుల యొక్క మక్కెలు ఎరగదీయకుండా మూవీ షూటింగ్స్ లో బిజీ ఉన్నావా ధర్మరక్షక సేన?
అంటే అది.
ఇక ఇలాంటి సంఘటనలు చెప్పుకుంటా పోతే 4 రోజులకోసారి ఓ రేప్ కేసు ఫైల్ అవుతుంది మన రాష్ట్రంలో. మరి తమరు ఎంతమంది మక్కలు ఎరగదీశారో చెప్పగలరా ఇలాంటి నేరాలు చేస్తున్న నిందితుల్లో? ఇక ఈ కూటమి తరపు కాటమరాయుడు మాటలు రాయుడే గాని మాట మీద నిలబడే నికాసైన నాయకుడు కాదంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాను మరి.